క్రియేటివ్ ఎకానమీ ఈ రోజు ఈ పదాలు చెప్తే కొంతమంది సరిగ్గా అర్థం చేసుకోలేకపోవచ్చు కానీ నేను చెప్తున్నాను వాట్ సిబిఎన్ థింగ్స్ టుడే ఇండియా థింగ్స్ టుమారో తర్వాత చంద్రబాబు నాయుడు గారి తాలూకా నాయకత్వంలో ప్రజల వద్దకు పాలన జన్మభూమి పనికి ఆహార పథకం సంఘాలు ఐటి రెవల్యూషన్ తో సైబరాబాద్ లాంటి నగరాలు జీనోమ్ వ్యాలీ కోవిడ్ సమయంలో వ్యాక్సిన్ ఎక్కడ తయారవుతుందో ఎవరికి తెలియని సందర్భంలో హైదరాబాద్ లో ఈ మహానాయకుడు పెట్టినటువంటి జీనోమ్ వ్యాలీ కొన్ని కోట్లాది మంది ప్రజలకి కోవిడ్ నుంచి కాపాడిందనంటే అంటే అది ఒక వ్యక్తికి ఉండాల్సినటువంటి దూరదృష్టి అలాగే హైవేస్ టెలికాం పవర్ రిఫార్మ్స్ వీటన్నిటికీ కూడా కేంద్ర స్థాయిలో ఆ రోజు ఆ రిఫార్మ్స్ కి నాంది పలకడానికి చంద్రాన్న తాలూకా హస్తం ఉండడానికి ఎక్కడ డౌట్ లేకుండా మనం చెప్పుకోవచ్చు ఎయిర్పోర్ట్లు ఈ రోజు నూట అరవై ఎయిర్పోర్ట్లు ఉన్నాయి రేపు మే ముప్పై ఒకటో తేదీ ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో నూట అరవై రెండు ఎయిర్పోర్ట్లు అవబోతున్నాయి ఈ దేశంలో నూట అరవై రెండు ఎయిర్పోర్ట్లు ఈ పరిస్థితి ఉండేది కాదు కానీ మొట్టమొదటిగా దేశంలో ఎయిర్పోర్ట్లు కూడా మనం నిర్మించాలి పిపీపి మోడల్ లో ఒక పాలసీ తీసుకొని వచ్చే ఎయిర్పోర్ట్లు నడిపించాలన్నటువంటి మహానాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు అనేది గర్వంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అమరావతి మాట్లాడితే ఎక్కువగా మనం మాట్లాడుతున్నాం ముప్పై రెండు వేల ఎకరాలు ఇచ్చారని లేకపోతే రైతులు దానికోసం త్యాగం చేశారని ప్రపంచ ప్రసిద్ధి గాంచినటువంటి అమరావతి కడతామని ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు మొట్టమొదటిసారి ఒక వ్యక్తి వారికి భూమి త్యాగం చేస్తున్నాడు అంటే పూర్తిగా నష్టపోకుండా తిరిగి ఆ వ్యక్తి కూడా ఏదో లాభం పొందే విధంగా ఉండాలని ప్రపంచానికి ఆదర్శంగా ల్యాండ్ పూలింగ్ విధానాన్ని పరిచయం చేసినటువంటి నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు నదులు అనుసంధానం అక్కడ గంగా నది నుంచి మన వరకు ఉన్నటువంటి కూడా అనుసంధానం చేయాలని ఎన్నో సందర్భాల్లో కేంద్రానికి ఆ నివేదిక తీసుకొని వెళ్లారు మళ్లీ మొన్న చంద్రబాబు నాయుడు గారు మోదీ గారి తాలూకా ఆధ్వర్యంలో తీసుకొని వచ్చి మళ్లీ అది పరుగులు పెట్టించే విధంగా రివర్ లింకేజ్ ప్రాజెక్ట్ కూడా ఈ రోజు ఊపిరిపోసినటువంటి నాథుడు మన చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తున్నాను లాంటి ప్రోగ్రామ్స్ ప్రోగ్రామ్ అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వీటన్నిటిని కూడా మన తెలుగు జాతికి నిత్య అనుసంధానంతో ముందుకు నడిపించాలని క్వాంటమ్ వ్యాలీ క్రియేటివ్ ఎకానమీ ఈ రోజు ఈ పదాలు చెప్తే కొంతమంది సరిగ్గా అర్థం చేసుకోలేకపోవచ్చు కానీ నేను చెప్తున్నాను వాట్ సిబిఎన్ టుమారో చంద్రన్న ఏ ఆలోచనతో ఈ రోజు ముందుకు నడుస్తాడో రేపు దేశం మొత్తం అదే ఆలోచనల వైపు వస్తారు ఆ నమ్మకం నాకుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు